హాయ్ అండి, నమస్తే. ఈరోజు భద్రాచలం దగ్గర ఉప్పాకి వెళ్తున్నామండి. ఉప్పాకలో మా చిన్న తోటి కోడలు ఉంటుందండి. వాళ్ళ అమ్మగారు వాళ్ళు రమ్మన్నారు పండక్కి. అందుకు నేను, మా వారు, మా బాబు ముగ్గురం కలిసి వెళ్తున్నాం. ఇది అంత అడవి అండి, ఇది ఏటూరునాగారం అడవి. ఇదంతా రోడ్డు మీద కోతులు మాత్రం చాలా ఉన్నాయండి, రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. ఇక్కడ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. రాత్రే అందరా వీధిలో వాళ్ళు ముగ్గులు అవి వేశారు. నేను అన్నీ ఈ వీడియోలో పెట్టాను, మీరు కూడా చూడండి. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
ఇది మూడు వందల రూపాయలు కేజీ. అది చూడు, అది థిక్నెస్ ఎంత ఉందో కేజీ.
సుజాత పిన్ని నవ్వు అవుతలేదు.
అక్క చెల్లెళ్ళవన్నీ పిలుస్తాను, పెడతాంట కదరా, అట్లే పెడదామని.
నూట యాభై రూపాయలు కూడా ఉంది.
చాలా ఉడికేదాకా తీయన్న.
ఉడికేదాకా తీయాలి.
తినేదా తీరా?
అక్కడే దగ్గరకు వచ్చి కూర, ఈ కూర తీసి అన్నం దగ్గర గిన్నెది.
నానికి
బారుగున్నాయి కదండి.
ఏంటి కొన్ని అన్నద్దు అన్నద్దు అన్నద్దు.
తినక్క తిను.
కొన్ని కొన్ని
బాగున్నాయి, పెద్ద ఇవి.
కొంచెం చాలండి.
లడ్డూలో కట్ చేసేసాక
ఆహా, నాకు
నిన్న తిన్నారు, నిన్న చ- నిన్న చాలానే తిన్నారు, నిన్న తిన్నారు.
కొంచెం వేద్దా, తర్వాత మళ్ళీ కొంచెం వేద్దాం.
వరంగల్ అక్క.
అదే అదే ముగ్గుల పో
కొంచెం నీరు కొంచెం గిద్దుంటే కొంచెం కొంచెం పోయి కొంచెం కొంచెం ఉంటే అట్లా కవర్ చేసి, కాకపోతే మొత్తం నీరు లేవు కొంచెం మీద.
ఇటు రారా పండు, ఇగో పెద్దమ్మకి లైటింగ్ పెట్టు.
ఏం కాదు, లైటింగ్ బాగానే ఉంది. ఆహా లేదు, బాగానే ఉంది.
ఈయనైతే అందరు కలిసి జరుగుతాం.
అది ముగ్గులు వేస్తున్నారు అందరూ, చూస్తున్నాం. ముగ్గు ఇది.
ఎందుకంటే ఇక మాకు ఇల్లు కదా మేడం, అందుకే కుదరట్లేదు.
అవునవునవును.
కడుక్కున్నారా మొహం?